హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న మరిది పెళ్లి కోసం మేము హైదరాబాద్ బయలుదేరామండి. అమ్మాయి వాళ్ళు హైదరాబాద్లో పెళ్లి చేస్తున్నారు నో హోటల్లో. ఓకేనండి, ఇది గచ్చిబౌలి దగ్గర వస్తుంది నో హోటల్. ఇదిగోండి, ఇక్కడ ఇంకా హైదరాబాద్ ఎంటర్ అయిపోయాం అనమాట. చూసారా బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో, పెద్ద పెద్దవి అనమాట. ఇది మేము అవుటర్ రింగ్ రోడ్ తీసుకున్నామండి, అందుకని అంత ఫాస్ట్గా వెళ్ళిపోయాం. మేము బయలుదేరింది నియర్లీ 1 o'clock అలా అయిపోయిందండి. కానీ అక్కడ రీచ్ అయ్యేపాటికల్లా మాకు 5 కల్లా 5:30 లోపే రీచ్ అయిపోయాం మేము ఈవినింగ్. ఇంకా ట్రాఫిక్ అయితే ఏం లేదండి, మంచిగా ఉంది. ఎందుకంటే ఈ రింగ్ రోడ్ దగ్గర ట్రాఫిక్ ఏం ఉండదన్నమాట. వీళ్ళ హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఉంటాయి, గబుక్కున ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. చూడండి, పెద్ద పెద్ద వెహికల్స్ అసలు వెళ్తూ ఉన్నాయన్నమాట అటు. ఇంక ఇటు సైడ్ చూస్తే ఏమో రామోజీ ఫిలిం సిటీ. నేను రికార్డ్ చేస్తున్నాను, ఎవరో ఒకరు ఫోన్ చేస్తూనే ఉన్నారు ఈరోజు. ఇంకా రామోజీ ఫిలిం సిటీ చూపిస్తున్నాను, సారీ బై మిస్టేక్లీ. ఇదంతా వ్యూ అంటే ఆ ఎండకి అసలు సరిగ్గా కనిపించట్లేదు అనమాట. ఇంకేంటంటే ఈ కార్లు ఏంటంటే మా పోటీ, పక్కన పక్కన మా ఈ రెండు కార్లు అలా పోటీ పెట్టుకుని వెళ్తున్నాము. అది సరదా ఫన్నీగా అనిపించిందండి, అలా తీసాము. మేము 18 are 19 బోర్డింగ్లో దిగాలన్నమాట, ఎగ్జిట్ పాయింట్ ఓఆర్ఆర్ది. ఇగోండి ఇంకా బోర్డింగ్స్ అవన్నీ చూస్తున్నాం అనమాట, మనది ఎక్కడ ఉందని చెప్పి. ఇగోండి ఇంకా బెంగళూరు అలా కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు అనమాట ఆ రింగ్ రోడ్స్వి. ఇంకా అంతా వచ్చేసాం బయటికి. ఇగోండి ఇంకా బిల్డింగ్స్ చూసారు అసలు ఎంత పెద్ద పెద్దయో. ఇగోండి గచ్చిబౌలి, పటాన్ చెరువు అన్ని బోర్డ్స్ అలా పెట్టున్నాయన్నమాట అక్కడ. ఇక్కడ కొనాలంటే ఎన్నో క్రోర్స్ అని చెప్పి మా హస్బెండ్ చెప్పారు, నాకు రేట్ అయితే గుర్తులేదు. అమ్మో, ఈ అపార్ట్మెంట్లో ఎలా ఉంటారా బాబాయ్ అనిపిస్తుంది, అంటే అంత పెద్ద కాస్ట్లీ కదండి. అలా ఏదో సరదా అంతే అలా అనుకోవడం. చూడడానికి చిన్న చిన్న గదుల్లో అనిపిస్తాయి ఏమో అనిపిస్తుంది దూరం నుంచి చూస్తే, కానీ అవి బాగానే ఉంటాయి అనుకోండి, మనం చూడడానికి అలా అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇంకా లోపలికి సిటీలోకి ఎంటర్ అయిపోతున్నాము గచ్చిబౌలి దానికి. ఇంకా వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్ 1449 సంథింగ్ ఏదో ఉంది, అక్కడ చూపించాను. ఇక్కడ చాలా వరకు బిల్డింగ్స్ జరుగుతూ ఉన్నాయండి కన్స్ట్రక్షను ఇక్కడ. ఇదిగోండి ఇది కూడా జరుగుతుంది కన్స్ట్రక్షను. ఇంక ఇదంతా IT field. ఇంకా మేము దగ్గరకు వచ్చేసామండి. మాకు రూమ్స్ బుక్ చేశారనమాట కాకతీయ ఇదిలోంచి, అంటే మనకు ఉంటాయి కదండి ఇక్కడ ఓయో రూమ్స్ లాగా, అలాగా అది ఒక హోటల్ లాంటిది, అక్కడే రూమ్స్ బుక్ చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి, ఇంకా యాక్చువల్గా ఏంటంటే మాకు వెంటనే లగేజ్ సర్దేసుకోమని చెప్పారనమాట. అదేంటండి మీరు అంతా రెడీ అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత లగేజ్ కూడా తీసుకొని రావాలి అని చెప్పారు. కానీ మా రిలేటివ్స్ ఒకరు అయితే రాలేదు. మేమేమో నిజంగా ఎందుకు వచ్చింది అని చెప్పి మేము నిజంగానే అన్నీ సర్దుకున్నాం. రెడీ అయ్యి మళ్ళీ వెంటనే సర్దడం అంటే అది అసలు తలకాయ నొప్పి. సరే అని చెప్పి అన్నీ సర్దుకొని బయటకు వచ్చేసాం, అంతా అయిపోయింది. ఇంకా మిడ్ నైట్ పిల్లలు అయితే అక్కడే పడుకున్నారు. అబ్బా అనిపించింది మాకైతే కనుక అది మాత్రం. తీరా చూస్తే మా రిలేటివ్స్ ఒకరు చెప్పారనమాట, ఎందుకు అంటే ఫుల్ డే ఉంటుంది అది మాకు తెలుసు, వన్ డే తీసుకుంటే అసలు ఎందుకు ఆ పర్సన్ అలా చెప్పారా అనిపించింది నాకైతే కనుక. ఇదిగోండి రామోజీ ఫిలిం సిటీ.
ఎందుకంటే పిల్లలు అంతసేపు కూర్చోలేరు, వాళ్ళనైనా వెళ్ళి పడుకోబెడదాం అనుకున్నాం కానీ ఇంకా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. పిల్లలు అక్కడ అంటే మా అత్తయ్య వాళ్ళతో అయినా పంపిద్దాం అనుకున్నాం మేము. సిరా లేదు వెంటనే వెకేట్ చేసేయాలి అది ఇది అని చెప్పారు. ఇంకా పొద్దున మా రిలేటివ్స్ డిస్కషన్లో అంతే కదా ఫుల్ డే ఉంటుంది కదా, అంత పిచ్చిగా మేము ఎలా సర్దుకున్నాం వాళ్ళు చెప్తే అని చెప్పి అనుకున్నాం. ఏంటంటే మేము రెడీ అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ లగేజ్ సర్దుకున్నామంటే అదొక పెద్ద టాస్క్ అయిపోయింది మాకైతే కనుక. చిరాకు వచ్చేసింది. అంటే ఇప్పిన బట్టలు అన్నీ ఇంకా ఒక దానిలో పడేసాం. ఎందుకంటే ఒక పక్కన టైం అయిపోతుందని చెప్పి ఒక పక్కనేమో ఇలా సర్దుకోవాలంటే చిరాకుగా అనిపిస్తుంది కదా. ఇంకా సరే ఏదైతే అయిందని చెప్పి ఇంకా అన్నీ కలిపేసి పెట్టేశాము. ఇదిగోండి ఇంకా పెళ్ళి marriage వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి సన్ చూసారా భలే ఇంకా పొద్దుపోతుందనమాట. ఇదంతా రామోజీ ఫిలిం సిటీ అదంతా అండి అసలు అటు సైడు. ఇంకా కొంచెం దూరం వెళ్తేనేమో వండర్లా పార్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇదంతా రూట్ చాలా బాగుందని చెప్పి చూపిస్తున్నాను అంతే. అదిగోండి వండర్లా అవి. ఇంకా తర్వాత ఇంకా marriage దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఓకే, ఇంకా పిల్లలు అయితే చక్కగా సోఫాలో పడుకున్నారు. పోన్లే విసిగించలేదు అనుకున్నాను నేనైతే కనుక పిల్లలది. ఇదిగోండి ఇంకా రూమ్స్ బుక్ చేశాం కదా, అక్కడికి వచ్చేసాం అనమాట. ఇంకా చూపిస్తున్నాము ఆ రూట్ అంతా. ఇంకోండి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇంకా అక్కడ రూమ్స్ ఏం చూపించలేండి ఫ్రీగా, వాళ్ళ బోర్డింగ్ ఒకటే చూపించాను. ఇంకా మా మరిదికి హాయ్ చెప్తున్నాను అనమాట, వీడియో తీస్తున్నాను. ఇది దీని ముందు ఇంకో చిన్న బిట్ ఉందండి, ఆ తర్వాత యాడ్ చేస్తాను. అమ్మాయి వచ్చిందంతా. ఇంకా అక్కడ ఏంటంటే రిసెప్షన్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి రిసెప్షన్లో కూర్చోబెట్టారు. ఇది వచ్చి పెళ్లి వీడియో. రిసెప్షన్ది కూడా అయిన తర్వాత నేను ప్రాసెస్ కంటిన్యూ చేస్తాను అండి. అక్కడ ఏం జరిగిందో ప్రాసెస్ చెప్తాను, ఎందుకంటే వీడియోస్ అన్నీ అటు ఇటు ఇటు అటు వచ్చేసాయి. ఇంకా అమ్మాయి ఎంటర్ అయిన తర్వాత అమ్మాయి అబ్బాయిని ఇద్దరిని కలిపి స్టేజ్ మీదకి తీసుకెళ్లారండి. స్టేజ్ మీద తీసుకెళ్ళిన తర్వాత ఇంకా చక్కగా కూర్చోబెట్టారు. వాళ్ళకి కొన్ని ఫోటోలు దిగడం అలా జరిగిందనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అందరితో అక్షింతలు వేయించారండి. ఇంకా అది వేయించిన తర్వాత మిగతాది మేము ప్రధానం స్టార్ట్ చేసామన్నమాట. ప్రధానం ఏంటంటే పసుపు తాడు వేయాలి. అది మాకు అప్పటికప్పుడు పసుపు తాడు కనిపించలే. యాక్చువల్గా మా చిన్నత్తయ్య వాళ్ళ చెల్లెలు వాళ్ళు రెండు తీసుకొచ్చారు, ఒక బాక్స్లో పెట్టారనమాట. ఆ బాక్స్ ఏంటో ఎవరికి గుర్తులేదు. ఇంకా సరే అప్పటికప్పుడు ఏం చేసామంటే దారం తీసుకొని వెంటనే 21 పోగు వేసేసాము. అంటే 21 ఇది తీసుకోవాల్సి స్టెప్స్ తీసుకొని దాన్ని పసుపు రాసి ఇంకా అప్పటికప్పుడు దారం సెట్ చేసేసాం అనమాట మేము. ఇంకా తర్వాత ఇంకా ఐటమ్స్ అన్నీ తెలిసిందే కదండి, పసుపు కుంకుమ, గాజులు, చీర, జాకెట్టు, తర్వాత కొబ్బరి బోండాలు, ఆ తర్వాత అరటి గెల, కొబ్బరి చిప్పలు, బెల్లం, ఇంకా అవన్నీ మెయిన్ అనమాట. అవన్నీ అక్కడ సెట్ చేసుకున్నాం. టాయిలెట్ బాక్స్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ, ఈవెన్ కోంబుతో సహా మనం అన్నీ అమ్మాయికి ఇస్తాం అనమాట. ఇంకా పసుపు దారం వచ్చి మేము వెయ్యాలి, అంటే కోడళ్ళం లేకపోతే అత్తయ్య గారు అలా వెయ్యాలి. అత్తయ్య గారు లేరు కాబట్టి నేను పెద్ద కోడల్ని కాబట్టి నేను వేశాను. ఇంకా నాతో పాటు పేరెంట్ వాళ్ళు ఉంటారు కాబట్టి అలాగా ఇంకా అలా వేసాము. ఈలోపు ప్రధానం జరిగే ముందే మనకి గణపతి పూజ కూడా జరుగుతుందండి. గణపతి పూజ జరిగిన తర్వాత మనం ప్రధానానికి రెడీ చేస్తాము. చెప్పాను కదండి, అంతా వేరే వేరే ప్రాసెస్లు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కొంచెం దూరంగా ఉన్నారు మా వాళ్ళు, వీడియో తీయడానికి అంతగా అవ్వలేదు. నేను వచ్చినప్పుడు చిన్న బిట్లు అలాగా జూమ్ చేసి అలాగా. ఇదేమో తలంబ్రాలది, జీలకర్ర బెల్లం అయింది, తలంబ్రాలు స్టార్ట్ అనుకుంటా I think. ఇంకా అలా జరుగుతుంది. అందుకే ఈ ప్రాసెస్ కంటిన్యూగా చెప్పేస్తున్నాను. ఇంకా ప్రధానం అయిన తర్వాత అమ్మాయికి బట్టలు పెట్టిన తర్వాత అమ్మాయి వెళ్ళి బట్టలు మార్చుకుంటుంది. ఈ లోపు మనకి రిసెప్షన్ అయిన వెంటనే అబ్బాయిని కూడా పంపించేసామండి. ఇంకా అబ్బాయితో మనకి అప్పుడే పని లేదు, ఓన్లీ పెళ్లి కొడుకు వచ్చినప్పుడే, పెళ్లి పనులు స్టార్ట్ అయినప్పుడే పెళ్లి కొడుకు కాబట్టి ఆ అబ్బాయి మా మరిది రెడీ అవ్వడానికి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏంటంటే రూమ్స్ బుక్ చేసుకున్నారు నో హోటల్లోనే. అదంతా వేరే రిసెప్షన్లో నుంచి వెళ్ళాలండి. యాక్చువల్లీ సెకండ్ ఫ్లోర్ అంటే ఎక్సలేటర్ మీద నుంచి సెకండ్ ఫ్లోర్ అనుకున్నాము, కానీ అలా కాదనమాట. కొంచెం ఫ్రంట్కి వెళ్తే మనకి, నేను గచ్చిబౌలి దగ్గరలో ఉన్న నో హోటల్ గురించి చెప్తున్నా అండి. కొంచెం ముందుకెళ్తే మనకు ఒక రిసెప్షన్ వస్తుంది. ఆ రిసెప్షన్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకు ఒక కీ కార్డ్ ఇస్తారు. కీ కార్డు తీసుకెళ్ళి వాళ్ళే వస్తారనమాట. వాళ్ళ పర్సన్ వచ్చి లిఫ్ట్ ఉంటుంది, అక్కడ స్కాన్ చేస్తే మనం ఏ బ్లాక్కి వెళ్ళాలో ఆ బ్లాక్కి తీసుకెళ్తుంది అనమాట. ఆ ఫ్లోర్ ప్రెస్ చేసుకోవడం. ఇంకా అక్కడికి వెళ్ళి మన రూమ్స్, ఇంకా రూమ్స్ అయితే మామూలేనండి, అంటే సో బెడ్స్ అంత అది మామూలు మనం అన్ని హోటల్స్లో చూస్తాం కదా అలాగే అనమాట. ఇంకా నేను కానీ అక్కడ అన్ని వీడియో తీయడానికి నాకు అవ్వలేదండి, కొంచెం బిజీ వర్క్ ఉంటుంది కదా. ఇంకా ఆ టైంలో ఫోన్ అసలు నేను క్యారీ చేయలేదు. ఈసారి ఎప్పుడైనా నాకు మళ్ళీ ఛాన్స్ వస్తే ఏముంది, మా తమ్ముడు వాళ్ళ పెళ్ళి ఎవరితో ఒకరిది మేబీ జరిగితే కనుక నేను అప్పుడు కంపల్సరీగా వీడియో చేయడానికి చేస్తాను. ఎందుకంటే ఇంకో మరిది పెళ్ళి కూడా ఉంది కదా, ఇంకా అప్పుడు ఏమైనా మంచిగా బ్రీఫ్గా చూపించడానికి నేను ట్రై చేస్తాను. అది కాదండి. ఇంకా ఈ లోపు అమ్మాయి కూడా రెడీ అయిపోతుంది, మనం ఇచ్చిన బట్టలు వేసుకొని. ఇదిగోండి, ఇది ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. అమ్మాయి వచ్చింది. ఇంకా అమ్మాయి వచ్చిన తర్వాత మా అబ్బాయిని కూడా పిలిచేసింది అనమాట. ఇంకా పందిర్లో మన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. చాలా మంచిగా జరిగిందండి అసలు, ఫుల్ హ్యాపీ. రిసీవింగ్ అయినా మా మరిది అయినా మా చిన్న మామయ్య గారైనా చాలా మంచిగా చూసుకున్నారు మమ్మల్ని అయితే. We are happy. అది అసలు చాలా బాగా రెస్పెక్ట్ఫుల్గా మంచిగా జరిగిందనమాట.
అబ్బాయి సైడ్ వాళ్ళైనా అమ్మాయి సైడ్ వాళ్ళైనా అంత మంచిగా చేశాను. ఏమీ లేకుండా గొడవలు గోలలు లేకోకుండా మంచిగా జరిగింది. ఎందుకంటే పెళ్ళిళ్ళు అంటే ఏ ఒకటి వస్తూనే ఉంటాయి కదండి డిస్టర్బెన్స్, కానీ అలాంటివి ఉంటాయి ఇలాంటివి ఉంటాయి, అన్నీ కామన్. అన్నీ పట్టించుకుంటే మనం ఏమీ చేయలేము. ఎక్కడ విన్నామో అక్కడ అన్నీ వదిలేసి అలా మంచిగా చేసుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది. నాదైతే అంతేనండి, అదే పద్ధతి. ఇంకా ఇది అయిన తర్వాత ఇంకా పిల్లల బట్టలు మార్చుకుని వచ్చాక ఇంకా మళ్ళీ పంతులు గారు పూజ స్టార్ట్ చేస్తారండి. ఎందుకంటే కన్యాదానం చేయాలి కదా. అత్త వాళ్ళ అత్తయ్య వాళ్ళ మావయ్య వచ్చి కూర్చుంటారు. ఇంకా వచ్చి కాలు కడిగి పాలతో పన్నీరుతో అన్నిటితో కాళ్ళు కడిగి ఇంకా వాళ్ళ నెత్తిన నీళ్ళు చల్లుకొని ఇంకా అమ్మాయిని మా మరిది చేతిలో పెడతారనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు బట్టలు ఇస్తారు. మళ్ళీ అగైన్ చేంజ్, బట్టలు కాదు జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత మళ్ళీ బట్టలు చేంజ్, ఇంకా ఈసారి వైట్ బట్టలు. ఇంకా అక్కడి నుంచి నేను పైనే ఉంటానండి ఆ స్టేజ్ మీదే. ఇంకా నేను ఫుడ్ అదంతా వచ్చి నేను చిన్న వ్లాగ్లో పెడతాను, అక్కడ ఏమేమి తిన్నాము, ఏమేమి వెరైటీస్, అసలు వాళ్ళ ఫుడ్ ఎలా ఉంది. ఇదిగోండి ఈ పందిరి అయితే ఎంత బాగుందంటే అండి సూపర్ అసలు. అసలు అక్కడ లేని పువ్వు అంటూ లేదండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అనమాట. అసలు ఎన్ని ఫ్లవర్స్ చెప్పలేను. ఇంక వెనకాలంతా మనం తినే సెక్షను చాలా పెద్ద మంచిగా రెడీ చేశారండి. ఆ థీమ్ అంతా దేవుళ్ళది పెట్టి చుట్టూ అంతా నాకు చాలా బాగా నచ్చింది అసలు థీమ్ అయితే. వేడికొండ స్వామిని మధ్యలో నుంచోబెట్టి మాకు ఇష్టదైవం అనమాట. సో ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట మేము. ఇదిగోండి ఇంకా అబ్బాయి తరపున వాళ్ళం కదండి, ఫ్రంట్లో కూర్చున్నాము. ఇంకా మేళాలు అవన్నీ కంపల్సరీ, ఇంకా ఫోటోగ్రాఫర్సు. ఇదిగోండి ఫస్ట్ ఫస్ట్ ఎంటర్ అయ్యేది ఇది అనమాట సీను. కాకపోతే తర్వాత మా మరిది జాయిన్ అవుతారు. చెప్పాను కదండి వీడియో లైన్గా పెడదామంటే అసలు అవ్వలేదండి నాకు, ఎంతైనా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతున్నా. సర్లే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేద్దాము కంటిన్యూ చేస్తూ అని చెప్పి ఇంక నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఇంకా తర్వాత తలంబ్రాలు స్టార్ట్ చేస్తారండి. తలంబ్రాలు తెలిసిందే కదండి, మనకి కొంగుచాటు మూసి తీసుకొస్తాం ఆ బేషన్ది, ఇంకా అక్కడ పెడతాము. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా పంతులు గారు కొబ్బరి చిప్పలతో వాళ్ళతో 3 టైమ్స్ పోపిస్తారండి. అది పోపించిన తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టం చక్కగా ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి మధ్యలో నేను చెప్పడం మర్చిపోయాను, తాళి కడతారు కదండి, అది తాళి కట్టిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. తాళి కట్టిన తర్వాత మనకి ఒక్కలు తొక్కిస్తారండి ఒక బేషన్ మీద పెట్టి. అబ్బాయి 3 సార్లు అలాగా 10 సార్లు ఎన్నిసార్లు సప్తపది అంటారో ఏదో అంటారు, అది ఆ కాన్సెప్ట్ కూడా జరుగుతుంది తలంబ్రాలకి ముందు తాళి కట్టిన తర్వాత.
ఓకే అండి. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత ఈ తలంబ్రాలు మన అబ్బాయి తరపున తెచ్చిన వాళ్ళవి, అమ్మాయి తరపున తెచ్చిన వాళ్ళవి కూడా ఇస్తాము. ఈవెన్ జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు కూడా అబ్బాయిది అమ్మాయిది ఇద్దరిది కలిపి పెడతారండి. దాని మీద పసుపు కుంకుమ ఇచ్చి అలాగా తమలపాకు పెడతారు తల మీద. ఈవెన్ తాళి కట్టేటప్పుడు కూడా 3 సార్లు తాళి కట్టిన తర్వాత పసుపు కుంకుమ జల్లి దాని మీద హారతి ధూపం చూపిస్తాము ఇలా అని చెప్పి. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలిసింది చెప్తున్నాను, ఓకేనా? అదండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ముత్యాలు తలంబ్రాలు అవన్నీ వేసేసిన తర్వాత ఇంకా మనకు తెలిసిందే కదండి, ఇంకా ఉంగరాలు ఆట ఆడతాము, రింగ్స్. మా మరిది 2 సార్లు గెలిచాడు, మా తోటికోడలు ఒకసారి గెలిచిందనమాట. అసలు అదన్నీ ఫన్నీ గేమ్స్ చాలా బాగుంటాయి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నక్షత్రం చూపిస్తాం కదండి, అరుంధతి నక్షత్రం. ఇంకా దానికి వెళ్ళారనమాట. లేదు లేదు, మధ్యలో మెట్టెలు పెట్టారు. ముత్యాలది అయిపోయిన తర్వాత దండలు మార్చుకుంటారు, చెంకీ దండలు. దాని తర్వాత ఉంగరాలు ఆట ఆడతారు. ఉంగరాలు ఆడిన తర్వాత అంతేనా, ఇదే ప్రాసెస్ చెప్తున్నాను, బై మిస్టేక్లు ఏమైనా అయితే ఏమనుకోవద్దు, ఎందుకంటే ముందు అలా చెప్తే కనుక. ఎందుకంటే ఈ ఫొటోస్ అన్నీ చూస్తేనే నాకు ఐడియా వస్తుంది. ఫొటోస్ కొన్ని ఉన్నాయన్నమాట, అసలు అప్పుడు సరిగా తీయడం అవ్వలేదు. ఇంకా మెట్టెలు పెడతారండి. యాక్చువల్ మెట్టెలు అయితే కనుక అత్తయ్య గారు వాళ్ళు పెడతారు అండ్ మేనత్త వాళ్ళు పెడతారు. కానీ మాకైతే ఇంకా వేరే వాళ్ళు వచ్చి అలా పెట్టారండి, అత్తయ్య గారు లేరని. ఇంకా మేము కోడలు ఉన్నాం కానీ మాకు మరి మనలేదు కాబట్టి మేము <laughs> సైలెంట్ అయిపోయాము, మేము పెట్టలేదు. ఇంకా తర్వాత వచ్చి మనకి గరుకు ముంతలు ఉంటాయి కదండి, అవి మాత్రం అరుంధతి నక్షత్రానికి ఆడపిల్ల మాత్రమే తీసుకెళ్ళాలి, అది తెలుసు మాకు. ఇంకా అది తీసుకెళ్ళిన తర్వాత అవి 3 సార్లు పైన వాటర్ వేపిస్తారు ఇద్దరి కలిపి. తర్వాత అరుంధతి నక్షత్రం చూపిస్తారనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత వచ్చి స్టేజ్ మీద కూర్చుంటే ఇంకా తర్వాత అప్పగింతలు ఆ ప్రాసెస్లు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా నేను అక్కడ దాకా ఉండి ఇంకా మేము వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ విజయవాడకి స్టార్ట్ అయిపోయాము వెంటనే నైట్ అనమాట. ఇంకా నిద్ర అయితే కార్లో ఒక రేంజ్లో పడుకున్నామండి, అసలు ఎవ్వరికి ఓపికలు లేవన్నమాట. Full deep sleep. ఆ కార్ అయినా ఎలా పోనిచ్చుకున్నా పోనిచ్చుకొని ఇంకా మాకు అనవసరం అన్నట్టు ఫుల్ అలా స్ట్రైన్ అయిపోయాం మేము. ఈ పందిరి తెచ్చి అక్కడ కిందనే పెట్టారండి, ఈ వీడియోలో చూపుతున్నాను. ఇంకా అమ్మాయి ఎక్కేదాకా ఉంచి ఆ పందిరి మళ్ళీ అక్కడే స్టేజ్లో పెట్టారు. బయట వరకు అయితే గొడుగులో తీసుకొచ్చినట్టున్నారండి. ఆ గొడుగులో మేము కొన్ని ఫొటోస్ కూడా తీయాము. తర్వాత మా తోటికోళ్ళు అందరం అలా దిగాము. నేను మొన్న నల్లపూసలది చెప్పాను కదండి 9 వరుసలని, కాదండి అది 5 వరుసలే. బై మిస్టేక్లీ నేను 9 అని చెప్పేశాను ఆ రోజు, ఎందుకంటే 5 వరుసలది ఎక్కిస్తాం అనమాట.
ఇంకా అది కూడా చెప్దామని చెప్పి ఆ కాన్సెప్ట్ కూడా. పంతులు గారు అయితే ఎంత మంచిగా చేశారండి పూజ, చాలా బాగా చేశారనమాట. చక్కగా మంత్రాలన్నీ స్పష్టంగా చెప్తూ చాలా బాగా అనిపించింది. నేను ఈ ఫంక్షన్ హాల్ గురించి చెప్తా అండి. నో హోటల్ది మనకి ఇవి బ్లాక్స్ బ్లాక్స్గా ఉంటాయండి. సేమ్ సినిమా హాల్ లాగా అనిపిస్తుంది అనమాట. మన సినిమా హాల్ ఏంటంటే మనకి ఐనాక్స్లో వాటిలో కొంచెం ఎంట్రన్స్ అవ్వగానే మనకి డోర్స్ సీటింగ్స్ ఎలాగా సేమ్ ఇది కూడా అంతే అండి. కాకపోతే ఇవి చాలా పెద్దగా ఉంటాయన్నమాట. సినిమా హాల్ కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది. స్టేజ్ అయినా కానీ ఎంట్రన్స్ దగ్గర అయినా కానీ అంతా బాగుంటుందన్నమాట. మనకి ఫుల్ సెక్యూరిటీ అంతా, మనకి స్టార్టింగ్లో డోర్ తీసే వాళ్ళంతా. ఈవెన్ హ్యాండ్ వాష్కి కొంచెం ఇబ్బంది అండి. హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే అదంతా తిరిగి, అది వెంకటేష్ సినిమాలో నువ్వు నాకు నచ్చే సినిమాలో నీకు రూట్ గుర్తుందా అని చెప్పి అంటారు కదండి, అలా ఉంటుంది అనమాట ఫన్నీగా. కాకపోతే హ్యాండ్ వాష్ అక్కడ మనకి వెట్ డ్రై అని ఉంటుంది, దానిలో కూడా చేసుకోవచ్చు అని చెప్పారు తర్వాత. ఈవెన్ వాష్రూమ్స్ అయినా అక్కడ ఉండదండి, అది కూడా అలా బయటికి వచ్చి వెళ్ళాలన్నమాట. మనం సినిమా హాల్లో ఎలా బయటకు వచ్చి వెళ్తాము అలాగా. కాకపోతే ఇది కొంచెం పెద్దగా ఉంటుంది కదా, అదొక ఫన్నీగా అనిపించింది మాకైతే కనుక, నవ్వుకున్నాం మేము, రూట్ గుర్తుందా అన్నట్టు అలా అనమాట. ఇదిగోండి ఇవి జ్యూసెస్, welcome juices అనమాట. ఇవి మోంజిటో అంటారు కదా, మోంజిటోస్. ఇదిగోండి మా ఫస్ట్ టైం అయితే మోంజిటో బ్లూ కలర్ తీసుకున్నాడు, వాడికి ఎక్కలేదు. తర్వాత ఆరెంజ్ తీసుకుని తాగిండు. నేనైతే welcome drinks తాగడం మానేశానండి. మోంజిటో అని తర్వాత తెలిసింది ఇది నాకు. మోజిటో అయితే నేను ఇష్టంగానే తాగుతున్నాను, ఎందుకంటే కొంచెం welcome drinks దగ్గర 2-3 హోటల్స్లో నాకు ఇదైందండి. అంటే నేను తాగలేదు, మా వాళ్ళు తాగారు, నచ్చలేదని చెప్పారు. నేను నచ్చంది అయితే నేను అసలు టేస్ట్ కూడా చేయను. ఈవెన్ ఇక్కడ నో హోటల్ నేను ఆల్రెడీ చెప్పాను కదండి బాగుందని చెప్పి పైన రూమ్స్ది, అది నేను ఆల్రెడీ కొచ్చిన్లో ఉన్నప్పుడు సేమ్ మనకి విప్రో కంపెనీ వాళ్ళు అలాగే ఆఫర్ చేశారనమాట. నేను 15 డేస్ ఉన్నానండి ఆ రూమ్స్లో. సేమ్ అదే ఇది ఒకలాగే అనిపించాయి అనమాట బెడ్సే కానీ. నాకు విప్రో వాళ్ళు మా హస్బెండ్కి కొచ్చిన్లో ఇచ్చారనమాట 15 డేస్. అప్పుడే ఫుల్ ఎంజాయ్ చేసేసాను. కాకపోతే ఫుడ్ మాత్రం మనం బయట పర్చేస్ చేసుకోవడం, ఎక్కడైనా అంతే హోటల్స్లో. సేమ్ మాకైతే గ్రౌండ్ ఫ్లోరే ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్ అంటారనమాట. అలాగా నాకు పక్కన అప్పుడు కేరళలో మనకి ఎలా ఉంటుందో తెలుసు కదండి వ్యూ, చక్క వర్షం పడుతూ నైట్ టైము చాలా బాగుండేది అనమాట. సేమ్ అదే బెడ్డే కానీ, కబోర్డ్స్ ర్యాకింగే కానీ, వాష్రూమ్సే కానీ మొత్తం యాజ్ it is అనుకున్నా. మేము చూడగానే అనుకున్నాము మా హస్బెండ్ నేను, కొచ్చిన్లో రూమ్స్లా ఉన్నాయి కదా అని చెప్పి. మనకి అంటే కంపెనీ వాళ్ళ తరపున అంటే మంచిగా ఇస్తారు కదా 5 స్టార్ హోటల్స్లో, ఇంకా అలా అనమాట. ఇదిగోండి ఇంకా అలా అనిపించింది ఒకసారి, అది ఆ జ్ఞాపకం గుర్తొచ్చిందనమాట.
కాకపోతే ఫుడ్ మాత్రం నాకు అక్కడ తినబుద్ధి అయ్యేదే కాదు. వాళ్ళ టేస్ట్ మన టేస్ట్ వేరు కదా. అక్కడంతా కోకోనట్, అప్పుడు ప్రెగ్నెన్సీ అనమాట, నేను ప్రెగ్నెంట్. సో ఆ టైంలో చాలా ఇబ్బంది పడ్డా ఫుడ్కి మాత్రం 15 డేస్. ఎప్పుడైతే మనకి నాకైతే ఆ హోటల్లో ఆ 15 డేస్ ఉండి చిరాకు వచ్చేసింది అనమాట. ఎప్పుడైతే మనం ఇంకా ఇల్లు తీసుకుంటాము అంటే ప్రాపర్ ఫుడ్ ఉండేది కాదు నాకు ఆ రూమ్స్లో ఉన్నప్పుడు, హోటల్లో ఉన్నప్పుడు. కాఫీలు మాత్రం మన ఇష్టం ఎంతైనా తాగొచ్చు, ఎందుకంటే మనకి కిట్ ఉంటుంది, వాళ్ళు తెచ్చిస్తారు స్టాచెస్. కానీ ఎంతెంత అవుతాను. ఇంకా 15 డేస్ తర్వాత మేము ఇంకా రూమ్ తీసుకున్నాము, హౌస్ ఇంకా వెకేట్ చేసేసామన్నమాట వాళ్ళది. నాకు చక్కగా ఫ్లైట్ జర్నీ అంతా విప్రో వాళ్ళు కవర్ చేశారు ఆ టైంలో. నాకు చాలా బాగా అనిపించింది. వాళ్ళ దయ వల్ల నేను ఫ్లైట్ అన్నీ ఎక్కేసాను, 5 స్టార్ హోటల్స్లో చక్కగా ఉన్నాను అనమాట. దానికి చాలా thanks వాళ్ళకి, ఆ కంపెనీ వాళ్ళకి. అప్పుడు మా husband second or third job అది అదనమాట. ఇదిగోండి ఇంకా పైన అంతా జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా మేము విజయవాడకి రిటర్న్ అయిపోయిన తర్వాత మాకు ఇక్కడ విజయవాడలో ఇప్పుడు ఈ విడిదిల్లు అని చెప్పి చాలా ఫేమస్ అవుతున్నాయి కదండి. మేము మాకు విడిదిల్లు బుక్ చేశారు మా మామయ్య గారు వాళ్ళు. అక్కడ చక్కగా స్టే చేసామన్నమాట వన్ డే, అంటే హాఫ్ డే, అంటే నైట్ పడుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యేటట్టు. ఎందుకంటే ఇప్పుడు అంతమంది ఉండాలంటే ఇబ్బంది కదండి, ఇంకా పెళ్లి కూతురు కూడా మన ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి మాకు అలా బుక్ చేశారనమాట. ఇంకా నైట్ పడుకొని మార్నింగ్ ఫ్రెష్ అయ్యి ఇంకా మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతం అంతా. ఇంకా అది చక్కగా ఉందండి. అసలు ఆ నైట్ ఎలా నిద్ర పట్టిద్దా అనుకున్నాము, ఎందుకంటే ఫుల్ స్టైనే. అసలు పడుకుంటే డీప్ స్లీప్ అండి. అలారం 3:30కి పెట్టినట్టున్నా నేను. అసలు మోగిందా నేను ఆఫ్ చేశానా అని కూడా గుర్తులేదండి. ఇంకా కరెక్ట్గా 4 o'clock 4:20 అలా అవుతుంది. నాకు మెలకువ వచ్చిందనమాట, ఏంటి ఇంకా అలారం మోగలేదా అన్నట్టు. తీరా చూస్తే 4:30 అయిపోయింది. అమ్మో పూజ ఏమో 4:30కే అన్నారనమాట సత్యనారాయణ స్వామి వ్రతంది. అమ్మో అని చెప్పి ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యానా, అది కంటిన్యూ చేస్తున్నాను ఇంక విజయవాడ బిట్టు, ఓకేనా. ఇంకా రెడీ అయ్యి ఇంకా మా పాప ఇంకా పిల్లలు కూడా లెగిస్తే ఇంకా వాళ్ళని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసాను. ఇంకా రెడీ చేసి మా పెద్దోడు నేను వెళ్ళామన్నమాట. ఇంకా ఇది ఫుడ్ లాగ్ చూపిస్తాను అండి, ఇక్కడ ఏమేమి ఐటమ్స్. ఇక్కడ వీళ్ళ ఫుడ్ చాలా బాగుందండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇది ఇంటర్నేషనల్ ఫుడ్ కాబట్టి, అంటే మనకి చాలామంది ఇంటర్నేషనల్ నుంచి వచ్చే వాళ్ళందరూ ఈ హోటల్స్లోనే ఉంటారనమాట. ఈ ఫస్ట్ సూప్స్ అండి, తర్వాత మనకి పెరుగు ఆవడ అలాంటివి ఉంటాయి కదా, ఈ డిఫరెంట్గా చేశారనమాట, కట్లెట్ పెరుగువి. ఇగోండి కర్డ్తో ఉన్న ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టారనమాట మనకి. ఇగోండి తర్వాత ఇవి పచ్చళ్ళు, తర్వాత నాన్స్, రోటీస్, పన్నీర్స్, కర్రీస్, బిర్యానీ, బిర్యానీ రైస్లో బిర్యానీ రైస్, ఇవేమో స్వీట్స్ అన్నీ. ఇదేమంటే ఒక 3 వెరైటీస్. రసమలై అయితే నేను పండగ చేసుకున్నాను అండి, నాకు రసమలై ఫేవరెట్. ఇంకా కేక్స్, ఇంకోటి కేక్ తీసుకున్నాను కానీ నాకు అంత అనిపించలేదు అది, కివీది. ఇవేమో గ్రీన్ టీ అవన్నమాట. ఇంకా పావు బజ్జీ అయితే సూపర్ అండి, ఎక్సలెంట్. పావు బజ్జీ తిన్నా, పానీపూరి తిన్నా, పానీపూరి ఓకే ఓకే, పావు బజ్జీ అయితే సూపర్ అండి, అల్టిమేట్. నేను A2Bలో తింటాను అనమాట ఎప్పుడు, A2Bలో తిన్నట్టే అనిపించింది.
A2B చాలామందికి తెలిసే ఉంటుంది, వెజ్ రెస్టారెంట్ ఫేమస్ది, Andhra Bhavan A2B means. ఇంకా అదనమాట ఫుడ్ అయితే అలా అనమాట. ఇంకా మా పెద్దోడు నేను ఏదో పెద్ద రోడ్డు తెలిసిపోయినట్టు దిగిపోయాను నేను. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు సందులు, యాక్చువల్గా రోడ్డు ముందుకే బిల్డింగ్, కాకపోతే నేను అటు వెళ్ళకపోయి బై మిస్టేక్లో వెనక్కి రోడ్డుకు వచ్చేసాను అనమాట. అయ్యో ఇంకా నా బాధ చూడండి, ఫోన్ ఎవరికైనా మా హస్బెండ్కి చేసి ఆయన్ని కంగారు పెట్టడం, ఏమి నేను పాపం ఆయనేమో పిల్లోడికి స్నానం చేపిస్తున్నారు. అబ్బా అలా ఉంటుంది నాతో అయితే కనుక. ఇంకా ఎట్లకెళ్ళకి వాళ్ళని వీళ్ళని, ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే తెలిసిందే కదండి, చాలా తక్కువ మందే ఉంటారు బయట. అలా అయిందనమాట. పాపం మా వాళ్ళేమో ఫోన్ చేయొచ్చు కదమ్మా, బైక్ ఏదైనా పంపించేవాళ్ళం కదా అని. నేనేంటంటే వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయడం ఎందుకు, ఎందుకంటే అప్పటికి పూజ స్టార్ట్ అయిపోయి ఉంటుంది, మన వల్ల వేరే వాళ్ళు డిస్టర్బ్ అవ్వకూడదని నేను ఇంకా అలా అనమాట. ఇంకా నేనే అలా అడ్రస్ అడిగి వచ్చేసాను అనమాట. ఇదిగోండి పందిరి మా ఇంటి దగ్గర ఇలా వేసారనమాట, లైటింగ్ అంతా ముగ్గులు, ఇంకా మా ఫొటోస్ కొన్ని కొన్ని అలా యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ సత్యనారాయణ స్వామి వ్రతం వీడియో పోస్ట్ చేస్తాను. అదైతే ఇంకా చాలా బాగా జరిగిందండి. అసలు దేవుడు కదా ఎంత మంచిగా విన్నామో, పంతులు గారు కూడా ఎంత బాగా చెప్పారు కదా, అంటే నవ్వుతూ మంచిగా, అంటే మనకి కథ విన్నప్పుడు నిద్ర రావాలి అంటారు, అంటే అలా అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ నేను ప్రతి ఇయర్ అన్నవరం వెళ్తాం కదా, అక్కడ చెప్తూ ఉంటాను అనమాట, కథ శ్రద్ధగా వినండి అని చెప్పి. మా హస్బెండ్కి నాకు అలవాటు తిరుపతి వెళ్ళడం అండ్ అన్నవరం వెళ్ళడం, అమ్మవారి గుడికి వెళ్ళడం ప్రతి సంవత్సరం. ఈవెన్ అమ్మవారి గుడికి వెళ్ళకపోయినా కింద నుంచి అయినా దండం పెట్టుకుంటానండి. ఇంకా అన్నవరం మాత్రం కంపల్సరీగా గుడికి వెళ్తాను, తిరుమలకి. అలాగా ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది మాకు, మా ఇద్దరికి. ఇంక ఈ ఇయర్ ఇంకా ప్లాన్ చేయలేదని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాము. ఇంకా మా మరిది పెళ్ళిలోనే మేము ఆ కథ వినడం మాకు మంచిగా అనిపించింది అనమాట. పోన్లే అయ్యవారు ఇలా దర్శనం ఇచ్చారు అనుకున్నాం మేమైతే కనుక. అదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఓకేనా? Thank you for watching. ఇవన్నీ మా ఫ్యామిలీ పిక్స్ అండి. ఇంకా మా చిన్న తోటికోడలు కూడా మాతో కలిసిపోతే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. మా ఇంకొక తోటికోడలు రావాలి. మేము మొత్తం నలుగురు తోటికోడలు అవుతాము. నేను పెద్దదాన్ని, వయసులో ఏమో కొంచెం చిన్న, ఇప్పుడు నాకన్నా చిన్నది మా ఇంకో తోటికోడలు వస్తుంది కాబట్టి అమ్మాయి అనుకోవచ్చు, నేను ఇంకా మిడిల్ అనుకోవచ్చు ఏజ్లో. ఎలా ఫన్నీలేండి, జస్ట్ జోక్. ఇంకండి అసలు చాలా బాగా మంచిగా జరిగిందండి. ఇదిగోండి పింక్ కలర్ శారీ ఉన్నారు కదా, వాళ్ళ ఆవిడైతే నాతో మంచిగా మాట్లాడారండి, నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. మీకు చూపించాను కదా ఆ ఫోటోలో. ఇంకండి ఇంకా తలంబ్రాలప్పుడు ఫన్నీగా ఇంకా మంచిగా ఆడచ్చు, కానీ నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కొంచెం అక్కడ తక్కువ, అంటే అందరు కొత్త కొత్తగా ఉంటారు కదండి, మళ్ళీ ఏమనుకుంటారా అని చెప్పి, లేదంటే ఇంకా మంచిగా ఆడుకునేవాళ్ళం. మా మరిది ఇంకా పేర్లు చెప్పడం ఇంకా మంచిగా చేపిద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు నాకు ఒక్కదానికే. అంటే మన తోటి వాళ్ళ వయసు వాళ్ళు ఉంటే ఇంకా మంచిగా ఆడించవచ్చు అది. Okay, bye.